హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు కాజు చికెన్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పచ్చి కొబ్బరి ముక్కలు, చెక్క లవంగాలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకొని వస్తాను. కాజు కూడా నానబెట్టుకున్న కాజు వేస్తున్నాను. మిక్సీ వేసుకొని వస్తానండి. నేను తీసుకున్నవన్నీ మిక్సీ వేసి తీసుకొచ్చాను. ఇప్పుడు నాకు చూపించినవన్నీ ఇప్పుడు తాలింపు వేసి చూపిస్తాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. షాజీరా, మిక్సీ వేసిన మసాలా పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. నానబెట్టుకున్న కాజు కూడా వేస్తానండి. మిక్సీలో వేసుకున్నాను, మళ్ళీ విడిగా కూడా వేసుకోవాలి. మసాలా వేగుతూ ఉందండి. పసుపు తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసి క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. చికెన్లో నుంచి వాటర్ వస్తుందండి. చికెన్లో నుంచి వాటర్ వచ్చే వరకు, ఆ నీరు మగ్గే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు తగినంత కారం, గరం మసాలా, ధనియాల పొడి, తగినంత సాల్ట్, కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ వదిలేయాలి. స్టవ్ మీదే ఉంచాలి. మసాలా ముక్కలు అన్నిటికి పట్టేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా వదిలేద్దాము స్టవ్ మీద. మూత పెడుతున్నానండి ఒక టెన్ మినిట్స్. రెండు స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి.
ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మారిపోతుందండి. హాఫ్ కేజీ కాబట్టి రెండు స్పూన్లు సరిపోతుంది. పుల్లని పెరుగు వేసుకోబాకండి, ఫ్రెష్ పెరుగు వేసుకోండి, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. గ్లాస్ సుమారు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్లాస్ సుమారు వాటర్ పోసుకుని మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక సెవెన్ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుందాం. మూత ఓపెన్ చేసి చూద్దామండి. అయిపోయింది. కాజు చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. మంచి గుమగుమలాడుతుంది రైస్. మంచి గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. కాజు గ్రేవీ కర్రీ చపాతీలోకి, రోటీలోకి చాలా సూపర్గా ఉంటుంది. రైస్లోకి కూడా బాగుంటుందండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe, like and share. Thank you very much.